హాయ్ అండి అందరికీ. మనం ఇడ్లీ రవ్వ అనేది బయట కొనుక్కుంటాం కదా, అలా కాకుండా రేషన్ బియ్యంతో ఇడ్లీ రవ్వ అయితే చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని అందులో వడ్లు కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే ఏరుకోవాలి. ఏరుకున్నాక ఇప్పుడు ఒక 3 టైమ్స్ రైస్ని కడిగి అందులో వాటర్ ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బాండి తీసుకొని అందులో ఏ కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ వేసుకొని అలానే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని పొయ్యి పైన పెట్టి మూత పెట్టి ఆ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసి ఒక్క నిమిషం పాటు ఉంచి మనం వెంటనే స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే వడేసుకోవాలండి. వడేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దానిపైన చిల్లుల గిన్నె పెట్టి ఒక క్లాత్ వేసి దానిలో అయితే రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న వెంటనే చల్ల వాటర్ అయితే వేసుకోవాలండి. చల్ల వాటర్ వేసుకోకపోతే ఆ వేడికి రైస్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ అనేది బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయ్యాక మనం ఎండలో అయితే వేసుకోవాలి. ఎండ బాగా ఉంది అనుకుంటే ఒక డే అయితే సరిపోతుంది, లేదు అనుకుంటే 2 డేస్ అయినా ఎండలో వేసుకోవాలి. మొత్తానికి రైస్ అనేది పెలపెల ఇరిగేలాగా ఉండాలి. ఇప్పుడు ఈ రైస్ అనేది మిద్దె పైన అయితే వేసుకుంటున్నాను. మిద్దె పైన ఒక చాప వేసి దానిపైన ఒక క్లాత్ వేసి ఈ రైస్ అనేది పల్చగా వేసుకున్నాం అనుకోండి, ఒక డేలో అయితే ఎండిపోతుంది. ఎండిన రైస్ని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు రైస్ అనేది బాగా ఎండితే ఇలా ఉంటుందండి, లేదు అంటే ముక్కు వాసన అయితే వస్తుంది. మనం ఇలానే మిల్లు పట్టించవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. మనం మిక్సీలో రైస్ వేసేటప్పుడు ఒక్కసారిగా హైలో పెట్టి మిక్సీ పట్టొద్దండి, పిండి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. అలా కాకుండా లో స్పీడ్లో నుంచి ఆపుతూ తిప్పుతూ ఉంటే రవ్వ క్వాంటిటీ అనేది ఎక్కువగా వస్తుంది. చూసారు కదా, హోమ్ మేడ్ ఇడ్లీ రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలానే ఇడ్లీకి అయితే వేసుకోవచ్చు. కాకపోతే మనం కడిగేటప్పుడు పిండి క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం జల్లించుకోవాలి. ఇంకా నేను జల్లించుకున్నానండి. జల్లించుకుంటే పిండి అయితే ఆ కొంచెమే వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని మనం దేనికైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రవ్వతోని మనం ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఒక కప్పు రైస్కి ఒక గ్లాస్ రవ్వ, అలానే కొంచెం వచ్చిందండి. ఆ కొంచెం కూడా వేసేసుకొని నీట్గా కడిగి నానపెట్టుకున్నాను. రవ్వ అనేది గ్లాసు ముప్పావు వచ్చింది కాబట్టి నేను అదే గ్లాస్తోని హెల్త్గా మినపగుళ్ళు అనేవి వేసుకుంటున్నాను. అవి కూడా నానపెట్టుకున్నాను. పప్పు అనేది నాన్నాక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీకు చూపిస్తానండి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పొంగింది. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం ఇడ్లీలు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని ఇడ్లీ స్టాండ్లో వేసుకొని ఆల్రెడీ ముందుగానే స్టవ్ మీద పెట్టిన ఇడ్లీ పాత్రలోకి ఈ స్టాండ్ని పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో నుంచి ఇడ్లీలు అయితే తీసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా అయితే వచ్చేయండి. తప్పకుండా మీకు ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.